శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా భక్తి టీవీని ప్రోత్సహిస్తున్నటువంటి మా ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖగోళంలో జరుగుతూ ఉన్నటువంటి మార్పులు ముఖ్యమైనటువంటివి ఏవి అనేది మనము తరచుగా ఆ గ్రహాల యొక్క మార్పులు జరిగినప్పుడల్లా చెప్పుకుంటూనే ఉన్నాము. ఇవి తరచుగానే జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఖగోళంలో రాహుకేతువుల మార్పు జరిగింది. ఈ మార్పు నిజానికి మే 20వ తేదీ నుంచి మార్పు వచ్చి ఉన్నది. అయితే రాహుకేతువుల గురించి ముందుగా చెప్పుకోవాలి. ఆ తరువాత ఈ ఖగోళంలో వచ్చేటటువంటి మార్పు వల్ల ఈ దేశకాలమాన పరిస్థితులలో ఎటువంటి మార్పులు వస్తున్నాయి అనేది తెలియచెప్పుకోవాలి. ఇక్కడ చూడండి, రాహు గారు వచ్చేసి ఇప్పటి వరకు మీనరాశిలో ఉంటూ ఉన్నవారు ఇప్పుడు కుంభరాశిలోకి పయనమయ్యారు. అలాగే కేతు వచ్చేసి ఇప్పటి వరకు కన్యా రాశిలో ఉంటున్న వారు ఇప్పుడు సింహరాశిలోకి వచ్చి ఉన్నారు. వీరిద్దరూ అపసవ్య దిశలో తిరుగుతూ ఉంటారు కాబట్టి తాను ఉన్న రాశికి వెనక రాశిలోకి వస్తూ ఉంటారు. ఇలా 1.5 సంవత్సరాల కాలము ఒక రాశిలో ఉంటారు. వీరి యొక్క కాల గమనం, ఒక రాశి కాల గమనం ఎంత అంటే 1.5 సంవత్సరాల పాటు 30 డిగ్రీలని తిరుగుతారు వారు. ముందర 30 డిగ్రీలోకి వచ్చేస్తారు, తర్వాత 29, 28, 27 ఇలాగా తగ్గుతూ వస్తారు. దాని తదుపరి రాహుకేతువుల యొక్క స్థితి ఇప్పుడు ఏ విధంగా ఉంది? మే 25వ తేదీ వచ్చేటప్పటికి ఈ రాహుకేతువుల మధ్యన గ్రహాలన్నీ ఉన్నాయి. ఇంకా శుక్రుడు కానీ, చంద్రుడు కానీ, గురువు కానీ వీరందరూ కూడా ఈ రాహుకి కేతువుకి మధ్యలోనే, అంటే పొట్ట భాగంలో అని చెప్పి చెప్తారు. ఈ పొట్ట భాగంలో మాత్రమే వీళ్ళందరూ ఉన్నారు. శనిగారు రాహుకి ద్వితీయంలో ఉన్నారు, అలాగే శుక్రాచార్యుల వారు తృతీయంలో ఉన్నారు, రవి బుధులు రాహు దగ్గర నుంచి చతుర్థంలో ఉన్నారు, అలాగే గురువు గారు కూడా ఇక్కడ ఉన్నారు పంచమంలో, అలాగే కుజుడు కూడా ఉన్నారు. ఇక చంద్రుడు అంటే ప్రతి 2 రోజులకి మారిపోతూనే ఉంటారు కాబట్టి ఇక్కడి నుంచి రాహు నుంచి కేతు వరకు మార్పు వస్తూనే ఉంది. అది ఎప్పటి నుంచి అంటే మే 25వ తేదీ నుంచి 2వ తేదీ జూన్ వరకు, అంటే ఒక వారం రోజుల కాలం వేసుకోండి.
ఈ వారం రోజుల కాలము చాలా చాలా క్రిటికల్ అయిన కాలము. ఎందువల్ల? సంక్లిష్ట పరిస్థితులు భారతదేశానికి ఏర్పడబోతున్నాయి. ఇక్కడ చూడండి, ఈ రాహుకేతువుల మధ్య ఈ గ్రహాలన్నీ ఉండడం అనేటటువంటి స్థితి దేశకాలమాన పరిస్థితుల మీదనే ఉంటుంది తప్ప మనుషుల మీద కనిపించదు. ఎందువల్ల? ఈ రాహుకేతువులు అనేవి ఛాయాగ్రహాలు, అవి స్వయం ప్రతిపత్తినివ్వలేవు. అవి ఉన్న రాశి అధిపతిని అనుసరిస్తాయి, అవి సంచరిస్తూ ఉన్నటువంటి నక్షత్ర అధిపతిని సంచరిస్తూ ఉంటాయి. వారిద్దరూ కూడా ఈ రాహువు దగ్గర నుంచి కేతు వరకు ఉన్నటువంటి ఈ 6 రాసుల్లోనే, అంటే ఈ మధ్యలో ఉన్నటువంటి 6 రాసుల్లోనే సంచరిస్తూ ఉన్నారు. దీన్ని మనము కాలసర్పదోషం అని అంటాము. కాలసర్పదోషం అంటే రాహు నుంచి కేతు వరకు ఇటు అపసవ్య దిశలో అయినా గ్రహాలన్నీ ఉండడం, రవ్యాది సప్తగ్రహాలు, లేదా అపసవ్య దిశలో అయినా కూడా రవ్యాది సప్తగ్రహాలు ఉండడం, ఇలా ఉన్నదాన్ని కాలసర్పదోషం అని చెప్తాము. ఇది దేశానికి మాత్రమే వర్తిస్తుంది. అటువంటి పరిస్థితి ఇప్పుడు May 25వ తేదీ నుంచి జూన్ 2వ తేదీ వరకు 7 రోజుల కాలం, ఆ రోజును కూడా తీసుకున్నట్టయితే 8 రోజుల కాలాన్ని మనము పరిగణనలోనికి తీసుకోవాల్సి వస్తుంది. 8 రోజుల పాటు ఈ ప్రపంచం అంతా కూడా కొన్ని రకాలైనటువంటి సమస్యల్ని ఎదుర్కొంటుంది. ఎటువంటి సమస్యలు అవి? ముఖ్యంగా చెప్పుకోవాలంటే మిగతా గ్రహాల యొక్క పరిస్థితులు కూడా చెప్పుకోవాలి. ఇక్కడ శనిగారి యొక్క స్థితి మీనరాశిలో ఉంటూ తన యొక్క తృతీయ దృష్టి, మూడవ దృష్టి రవి బుధుల మీద పడుతోంది. ఇది భూతత్వ రాశి. భూతత్వ రాశిలో రవి బుధులు ఉన్నారు. వారి మీద శనిగారి యొక్క తృతీయ దృష్టి పడుతోంది. ఇది ఒక కారణం. రెండవది, కుజుని యొక్క స్థితి జలతత్వ రాశిలో ఉంది. అలాగే ఈ కుజుడు అనేవారు అగ్నితత్వపు గ్రహం.
ఇక్కడ శనిగారు కూడా మందగ్రహము జలతత్వంలో ఉన్నారు. అయితే ఇక్కడ శనిగారి నుంచి కుజుడి వరకు చూసుకుంటే కోణ స్థితి ఉంది. ఒకరికొకరు 5, 9 స్థానాల్లో ఉన్నారు. చాలా బలమైనటువంటి స్థితి ఇది, చాలా బలమైనటువంటి స్థితి. అంటే ఇద్దరూ కూడా విపరీతమైనటువంటి బలవంతులు, ఇద్దరూ కూడా 5, 9 ఒకరి స్థానం నుంచి ఒకరు ఉన్నటువంటి స్థానము 5, 9 స్థానాలు విపరీతమైన బలం కలిగినటువంటి స్థానాలు. ఇద్దరు కూడా చాలా ఫోర్సబుల్ మెంటాలిటీ కలిగినటువంటి వారు, ఇద్దరు యుద్ధ వాతావరణాన్ని తలపించేటటువంటి వారు. అలాగే ఇద్దరికీ కూడా సరిపడని స్థితి, వారిద్దరి దగ్గర మిత్రత్వం లేదు. శనిగారు శనివర్గ గ్రహాల్లో ఉంటే కుజుడు గురువర్గ గ్రహాల్లో ఉన్నారు. అంటే ఇద్దరు పరస్పరం శత్రువులు అవుతున్నారు. ఢీ అంటే ఢీ అనేటటువంటి గ్రహాలు రెండు ఇలా ఉన్నాయి. కుజుని యొక్క 8వ దృష్టి రాహు మీద పడుతోంది. ఇది కూడా దేశకాలమాన పరిస్థితులకి మంచిది కాదు. అలాగే శనిగారి యొక్క దృష్టి ఇక్కడ రవి బుధుల మీద పడుతోంది అని చెప్పుకున్నాం కదా. శనిగారి దృష్టి ఎప్పుడైతే రవి బుధుల మీద పడుతోందో ఇక్కడ రెండు రకాలైనటువంటి ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. ఒకటి, మందుల తయారీలో కొత్తవి కనుగొనడం, అలాగే ఏదైనా జబ్బులకి సంబంధించి కానీ, వ్యాధులకి సంబంధించి కానీ, రోగాలకి సంబంధించి కానీ, ఈ రక్తానికి సంబంధించి చర్మానికి సంబంధించినటువంటి రోగాలు ప్రబలడం, ఇది ఉండడానికి అవకాశం ఉంటుంది. అంటే రోగాలు, జబ్బులు, వ్యాధులు ఇదంతా అనారోగ్యానికి సంబంధమే కదా. అనారోగ్యం ప్రబలుతుంది. కొత్త కొత్త మందులు కనుగొనడంలో శాస్త్రజ్ఞులు బాగా నిమగ్నం అయిపోయి ఉంటారు. అలాగే శని కుజుల యొక్క స్థితి పరస్పరము కోణస్థితిలో ఉన్నది. ఈ పరిస్థితులన్నీ కూడా రాహుకేతువుల మధ్యలో ఉన్నాయి. ఇంకా చంద్రుడు బయటికి రాలా. చంద్రుడు బయటికి వచ్చినప్పుడు మళ్ళీ ఈ పరిస్థితి ఉండదు, చంద్రుడు మారాడు కాబట్టి. మళ్ళీ చంద్రుడు రాహుకేతువుల మధ్యలోకి వెళ్ళినప్పుడు మళ్ళీ ఆ పరిస్థితి ఉంటుంది. అంటే ఒక 15 రోజుల కాలం ఇలా ఉంటుంది, ఒక 15 రోజుల కాలం మళ్ళీ విడిపోతుంది. ఆ తరువాత కుజుని యొక్క స్థితి సింహరాశిలోకి వచ్చి ఉంటుంది కాబట్టి ఈ రాహుకేతువుల మధ్య గ్రహాలుండడం, కాలసర్ప దోషం అనేది పూర్తిగా పోయి ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి ఈ 7 రోజులు లేదా 8 రోజుల కాలకమే కీలకం.
కీలకమైనటువంటి 8 రోజుల కాలంలో ఎటువంటి భయాలు ఉండబోతాయి? అగ్ని భయాలుంటాయి, భూ కబ్జాలుంటాయి, అలాగే జల ప్రళయాలుంటాయి, అలాగే దేశకాలమాన పరిస్థితుల మీద కూడా ఉంది కాబట్టి ప్రజలలో యుద్ధ భయం ఉంటుంది, ప్రజలలో రోగ భయం ఉంటుంది, ప్రజలలో అనారోగ్యం ఉంటుంది, ప్రజలలో ఐకమత్యం తగ్గుతుంది, అలాగే ప్రజలలో ప్రాణ భయం ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఉండడానికి అవకాశాలు ముమ్మరంగా ఉన్నటువంటి గ్రహస్థితి May 25 నుంచి జూన్ 2 వరకు. మరి అనారోగ్య భయాలు అనగానే వేటికి వేటికి సంబంధించిన అనారోగ్యాలు? చర్మానికి సంబంధించిన అనారోగ్యాలు, రక్తానికి సంబంధించిన అనారోగ్యాలు, అంటే వాంతులు చేసుకోవడము, ఇంకా వేరే మోషన్స్ అవ్వడము, రక్తానికి సంబంధించి జ్వరాలు, ఫ్లూ, ఇంకా ఈ దెబ్బలు తాకటము, జారి కింద పడడము, ఏదైనా బాంబుల విస్ఫోటనము, శని కుజుల యొక్క పరస్పర కోణ దృష్టి చేత కూడా ఇలాంటి ఇబ్బందులన్నీ ఉండబోతున్నాయి. యుద్ధ భయము, మరణ భయము, ప్రాణ భయము, అనారోగ్య సూచనలు, ఆర్థిక పరమైనటువంటి నష్టాలు. ఇక్కడ భారతదేశానికి స్వతంత్ర భారతదేశపు రాశి కర్కాటక రాశిగా కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ దగ్గర నుంచి చూసుకున్నా కూడా ద్వితీయం బాలేదు, అష్టమం బాలేదు, నవమం బాలేదు, ఈ రకమైనటువంటి ఇబ్బందులన్నీ ఉన్నాయి. అంటే చూడండి ఎన్ని రకాలుగానో ఇబ్బంది పడతారు ప్రజలు. సరుకుల ధరలు పెరుగుతాయి, కరువు కాటకాలు పెరుగుతున్నాయి, అలాగే ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ఇక్కడ పండిన వస్తువుల్ని వేరే దేశాలకు పంపడం కానీ, వేరే దేశాల్లో తయారైనటువంటి పదార్థాలని కానీ వస్తువుల్ని కానీ మనం దిగుమతి చేసుకోవడం కానీ, ఈ ఎగుమతి దిగుమతి కార్యక్రమాలన్నీ కూడా సప్తమానికి సంబంధించినటువంటి గ్రహం ఇక్కడ నవమంలో ఉంది. చాలా చాలా ఇబ్బంది, ఆగిపోతాయి, ధరవరలు పెరుగుతాయి, యుద్ధ భయం పెరుగుతుంది, గ్రహ విస్ఫోటనాలు ఉంటాయి, భూమికి సంబంధించి భూకంపాలు ఉంటాయి, జల ప్రళయాలు ఉంటాయి, జలములోనే అగ్ని పుట్టడం ఉంటుంది. అలాగే గందరగోళమైనటువంటి వాతావరణం రాజకీయ పరంగా కానీ, ఇతర దేశాలతో సంబంధ బాంధవ్యాల విషయంలో కానీ, ఇతర దేశాలలో పనిచేసేటటువంటి మన భారతీయుల గురించి కానీ, ఉద్యోగస్తుల గురించి కానీ, ఏ రకంగా తీసుకోండి మీరు, గందరగోళము, గజిబిజి, ప్రాణభయము, ఆస్తి నష్టము, ప్రాణ నష్టము, అనారోగ్యాలు అంటే ఆరోగ్య భంగాలు, ఇవన్నీ కూడా ఉండడానికి చాలా వరకు గ్రహస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. గ్రహ విస్ఫోటనాలు ఉన్నాయి. ఇది ఇప్పటితో ఆగిపోతుందా అంటే ఆగేటటువంటి పరిస్థితి ఉండదు. ఇక్కడ ప్రారంభాన్ని చెప్పుకుంటున్నాం మనం. ఆ తదుపరి కూడా ఒక విషయాన్ని గుర్తు చేసుకోవాలి. కుజుని యొక్క స్థితి కేతువుతో కలుస్తోంది, కొంచెం మంచిదే. కానీ రాహు గారి సప్తమ దృష్టి అవుతోంది. జూన్ 10, 12 తారీఖులు వచ్చేటప్పటికి కుజరాహువుల యొక్క సమసప్తక దృష్టిలు ఉంటూ శనిగారి మీద 8వ దృష్టి పడుతోంది కుజుడిది. అంటే ఇక్కడ దగ్గర నుంచి ఇంకొక 2 నెలలు, జూన్, జూలై, ఆగస్ట్, ఈ 3 నెలలు ఇక్కడి నుంచి చూసుకుంటే ఈ 3 నెలల కాలము కూడా ఇటువంటి వాతావరణమే, యుద్ధ వాతావరణమే, దృష్టులు పడుతున్నాయి. ఆ తదుపరి కేంద్ర స్థితులు ఉన్నాయి. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. క్షేమాన్ని ఆశించి ప్రజలలో ప్రతి ఒక్కరూ కూడా మరి ఒకరి క్షేమాన్ని ఆశించండి. వారు సాటి వాళ్ళు మనకి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే అక్క అవ్వచ్చు, అన్న అవ్వచ్చు, తమ్ముడు అవ్వచ్చు, చెల్లి అవ్వచ్చు, ఇతరత్ర బంధువులు అవ్వచ్చు, భార్యా బిడ్డలు అవ్వచ్చు, ఎవరైనా కానీ మన దేశ పౌరులే. దేశంలో ఐకమత్యం కనిపించాలి. ఐకమత్యం కోసం పాకులాడాలి. జవాన్ల కోసం ప్రార్థనలు చేయాలి. అలాగే యుద్ధ భయం ఉన్నది అంటే ధైర్యంగా ఉండాలి. మరణ భయం కలుగుతున్నది అంటే మృత్యువుని జయించడానికి మృత్యుంజయ హోమాలు చేయాలి. ఆలయాలు అన్నీ కూడా సంకల్పించుకోవాలి. ప్రతి ఆలయంలోనూ మృత్యుంజయ హోమం చేయాలి. దేశ పౌరులకి సంబంధించి, దేశ జవాన్లకు సంబంధించి దేశంలోని ప్రజలందరూ కూడా క్షేమంతో ఉండాలి అని చెప్పి ప్రతి భగవంతుడి ఆలయంలో కూడా మృత్యుంజయ హోమాలు చేయాలి. అలాగే ఆరోగ్యానికి సంబంధించి మందులు, ముఖ్యంగా సరుకులు, ఈ రెండిటినీ కూడా ప్రభుత్వాలన్నీ కూడా సప్లై చేసే విధంగా జాగ్రత్త పడాలి. కాలసర్ప దోషం ఉంటూ దాని లోపల గ్రహాలన్నీ కూడా అపసవ్య దిశలో ఉంటూ శని కుజుల యొక్క స్థితి కోణస్థానాలలో ఉంటూ శనిగారి యొక్క దృష్టి రవి బుధుల మీద ఉంటూ కుజుని యొక్క 8వ దృష్టి రాహు మీద ఉంటూ జూన్ 10 ప్రాంతంలో కుజుని యొక్క స్థితి సింహరాశిలోకి మారిపోయిన తదుపరి కుజుని యొక్క దృష్టి రాహు మీద ఉంటూ అలాగే 8వ దృష్టి శనిగారి మీద ఉంటూ ఇన్ని రకాలైనటువంటి గ్రహస్థితుల మార్పుల వల్ల, ఇబ్బందికరమైనటువంటి ఈ గ్రహ దృష్టుల వల్ల దేశంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కలగబోతూ ఉన్నాయి. ఇది దేశ ప్రజలందరూ గుర్తించి జాగ్రత్త పడవలసినటువంటి విషయంగా తెలియజెప్తూ ఉన్నాను. నాయకులు ముఖ్యంగా ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని పరిపాలనలో కొన్ని వసతులు కలగజేయాలి. ప్రజలలో ఐకమత్యం కొరకు, వారి యొక్క ఆయురారోగ్య ఐశ్వర్యాల కొరకు, క్షేమాల కొరకు ప్రజలందరూ ఐకమత్యంగా ఉండడము, ప్రజలు ఒకరికొకరు బాగుండడం కోసము కూడా కొన్ని రకాలైనటువంటి దైవ ప్రార్థనలు చేయాలి. ఎవరికి తోచినవి వారు చెయ్యాలి, ఎవరికి వచ్చినవి వారు చెయ్యాలి. ఎవరు రూపాయి ఖర్చు పెట్టి ఈ పని చెయ్యండి అని చెప్పట్ల. మనకి ఎంతో మంది ఆరాధ్య దేవుళ్ళు ఉన్నారు, దైవతాలు ఉన్నాయి. మనము నమ్మినటువంటి గురువుని కానీ, మనము నమ్మినటువంటి భగవంతుణ్ణి కానీ ఈ దేశ క్షేమం కోసం ప్రార్థించాలి. దానికోసం డబ్బు ఖర్చు అవ్వదు, మంచి మనసు ప్రధానం. అలాగే ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఇబ్బందికరమైన అంశాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఐకమత్యంతో ఉండడానికి ప్రయత్నం చేయాలి. రోగ భయాన్ని నివారించండి, ధైర్యంతో మసలండి. అవి ఏ కష్టమైనా రానివ్వండి, యుద్ధము రానివ్వండి, ప్రళయాలు రానివ్వండి, భూకంపాలు రానివ్వండి, లేదా అకాల వర్షాలు, కుంభవృష్టిలు పడినివ్వండి, విస్ఫోటనాలు కలగనివ్వండి, క్షామం రానివ్వండి, కరువు రానివ్వండి, ఏదైనా రానివ్వండి, ఐకమత్యంతో ఉంటే జయించలేనిది ఏదీ లేదు. ఐకమత్యంతో ఉండడము, దైవ ప్రార్థన చేయడము, ఈ రెండు ఉన్నట్లయితే ఏ సమస్యనైనా కూడా త్వరితగతిన ఆ సమస్యని గట్టెక్కగలము అని చెప్పి తెలియజేస్తూ, ప్రజలందరూ, పాలకులందరూ చేతనైనంతగా ప్రణాళికలు వేసుకుని దేశ క్షేమం కోసం ఏమేమి చెయ్యాలో అవన్నీ చేయవలసిందిగా సూచన చేస్తూ, ప్రతి పౌరుడు తన కర్తవ్యాన్ని పాటించవలసిందిగా మరొకసారి సూచన చేస్తూ, సర్వే జనా సుఖినో భవంతు.